చిత్తూరు వర్గీకరణను మాలలు వ్యతిరేకిస్తున్నాం. తిరుపతిలో జరగనున్న రాయలసీమ మాలల సింహ గర్జనకు లక్షలాదిగా తరలిరావాలి. మాజీ ఎమ్మెల్యే ఎమ్మెస్ బాబు పిలుపు. ఏసీ వర్గీకరణ చేయకూడదని, క్రిమిలేయర్ అమలు నిలిపివేయాలని మాజీ ఎమ్మెల్యే ఎమ్మెస్ బాబు డిమాండ్ చేశారు. వర్గీకరణ నిర్ణయాన్ని అమలు నిలిపివేయాలని కోరుతూ ఈ నెల 23వ తేదీన తిరుపతి మున్సిపల్ గ్రౌండ్ నందు జరగనున్న రాయలసీమ మాలల సింహ గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని మాలలు ఐక్యత రాగాన్ని విలిపించారు. ఆదివారం చిత్తూరు బాంజ్ హోటల్ నందు మాలల సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ఎమ్మెస్ బాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెస్ బాబు మాట్లాడుతూ మాలల ఐక్యతను చూసి ఓర్వలేక కొన్ని దుష్టశక్తులు మాల మాదిగలను రెండుగా చీల్చేందుకు కుట్ర పన్నుతున్నారని తెలిపారు. మాలలు అడుగడుగున వివక్షతకు గురవుతున్నారని, దీన్ని ఎదుర్కోవాలంటే విద్యాపరంగా ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే సాధ్యమవుతుందన్నారు. వర్గీకరణను అడ్డుకునేందుకు తిరుపతిలో నిర్వహిస్తున్న మాలల సింహ గర్జనలో మాలల సత్తా ఏమిటో చూపాలన్నారు. ఇందుకుగాను లక్షలాది మంది మాలలు తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నాయకులు యమల సుదర్శన్, పుణ్య సముద్రం రవి, రాసనాపల్లి ప్రకాష్, ప్రభాకర్, పరదేశి, ధనంజయ, ఉద్యోగ సంఘాల నాయకులు రాఘవులు, దొరై, కన్నన్, గణేష్, లక్ష్మీనారాయణ, జీవయ్య, మధు, దాము, రాజేష్, సత్యనారాయణ, మాల మహానాడు నాయకులు పాల్గొన్నారు.
రాజ్యాంగ ప్రకారం మనకు డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారం మనకు న్యాయం చేస్తలేదు. దానికి న్యాయం కావాలంటే మనందరూ కూడా ఐకమత్యంగా ఉండి మనం విజయవంతంగా సాధించాలా. ఇది పార్టీలకి సంబంధం లేదు, మన కులం సంబంధించిన ఒక కార్యక్రమం. దాన్ని దయచేసి అందరూ మర్చిపోవద్దండి. ఎందుకు చెప్తానంటే ఇది నా వ్యక్తిగత కాదు, ఇది మనందరూ వ్యక్తిగతం. మన మానవులకి పుట్టి మన మానవులుగా మనం సాధించుకోవాలనేది ఒక కార్యక్రమం. అన్ని కులములు ఐకమత్యం ఉన్నది, మన మాల కులములు ఐకమత్యం లేదు. దయచేసి సోదరులారా, నా మిత్రులారా, దయచేసి మీరు అందరూ ఒకటి అవుదాం, కలిసి ఉందాం. మీకు ఏదైనా చిన్న సమయం ప్రాబ్లం ఉంటే అందరూ కలిసిమెలిసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే మనందరూ కూడా కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది. కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. రేపు వచ్చే 23వ తేదీ తిరుపతిలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా సరే ఈ కార్యక్రమానికి కలుసుకోవాలా. మన మాల జాతిని చూపోయాలంటే ప్రతి ఒక్కరు మనం అభిమానంతో రావాలా.
జరుగుతుంది. అలాంటి వ్యక్తిని నడి రోడ్డులో కూడా ఉరి తీసిన పాపం లేదని చెప్పి నేను సభాముఖంగా నేను గట్టిగా తెలియజేస్తున్నాను. ఇలాంటివి అరికట్టాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశం మనం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. రేపు 23వ తారీఖు జరగబోయేటువంటి మాలల సింహ గర్జన కోసం మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు మనిషికి ఒక 10 మందిని తీసుకొస్తే ఖచ్చితంగా మన సత్తా ఏంటి అనేది రేపు తిరుపతిలో చూపించాలని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తిని నేను ఇక్కడ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మనకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగకూడదు, కుల విభజన జరగకూడదని మనం సభాముఖంగా కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఎక్స్ఎమ్మెల్యే ఎంఎస్ బాబు గారికి వారి తరఫున, అంటే ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేసేదానికి ఫైనాన్షియల్గా మనందరం కూడా బాధపడుతూనే ఉంటాం.